మహబూబాబాద్ పార్లమెంట్ అభ్యర్థిని సిట్టింగ్ ఎంపీ గారు శ్రీమతి మాలోతు కవిత గారి కారు గుర్తును గెలిపించే లక్ష్యంతో ఈరోజే శుభదినం శుభముహూర్తాన నామినేషన్ పూర్తి చేసుకొని ఇక్కడికి వచ్చినటువంటి కవిత గారికి నర్సంపేట నియోజకవర్గ పార్టీ తరఫున వారికి ప్రత్యేకమైన అభినందన తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా గత ఎన్నికలను సమీక్షించుకుంటాం, గత ఎన్నికలో ఎదురైనటువంటి సమస్యలను పరిష్కరించుకుంటాం. నర్సంపేట నియోజకవర్గ తరఫున బీఆర్ఎస్ పార్టీ మెజారిటీ తప్పకుండా కవిత గారికి మెజారిటీ తప్పకుండా ఇస్తామని చెప్పి మా అన్ని మండలాల అన్ని గ్రామాల కార్యకర్తల తరఫున ప్రజాపతి తరఫున నేను మాటనిస్తూ, దానికోసం మనం కష్టపడాల్సినటువంటి పని దినాలు తక్కువ ఉన్నాయి, ఎక్కువ పని గంటలు కష్టపడదాం, సమన్వయంతో ముందుకు పోదాం. ఈ ఎన్నిక మనందరి భవిష్యత్తును నిర్దేశించే ఎన్నిక. మా భవిష్యత్తుతో పాటు గ్రామ స్థాయి మండల స్థాయి నాయకత్వం క్యాడర్ యొక్క భవిష్యత్తును నిర్ణయించే ఎన్నిక అనే విషయాన్ని అందరూ కూడా గుర్తెరిగి పనిచేయాలని చెప్పి నేను మరొకసారి తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై తెలంగాణ.
Thank you అన్న.
ఇవాళ నర్సంపేట మున్సిపాలిటీ మరియు మండల ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహిస్తున్న పెద్దలు వెంకట నారాయణ గారు, సత్యనారాయణ గారు, మరియు పోయినసారి ఎంపీ ఎలక్షన్లో ఏ విధంగా అయితే పెద్దన్న తన సొంత ఆడబిడ్డగా నా గెలుపు కృషి చేసిండు పోయినసారి, ఈసారి అయితే వారు ఓడిపోయినా బాధను దిగమింగుకొని కడుపులో పెట్టుకొని ప్రతి ఒక్క కార్యకర్తను కాపాడుకోవాలి, పార్టీని నిలబెట్టాలి, ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగరేయాలని చెప్పి తన సొంత ఆడబిడ్డగా నా గెలుపు కోసం ప్రయత్నం చేస్తున్న అన్న పెద్ది సుదర్శన్ రెడ్డి గారికి, మున్సిపల్ చైర్మన్ గారికి, వైస్ చైర్మన్ గారికి, జడ్పీటీసీ గారికి, ఎంపీపీ గారికి, విద్యాసాగర్ అన్న డాక్టర్ గారికి, మరియు సీనియర్ నాయకులు జయపాల్ రెడ్డి గారికి, నాతో పాటు వచ్చిన మా కుడితి మహేందర్ రెడ్డి గారికి, వేదికపైన మున్సిపల్ కౌన్సిలర్లు, క్లస్టర్ ఇన్ఛార్జ్లు, మరియు పట్టణం నుంచి మండలం నుంచి వచ్చిన ముఖ్య గ్రామ గ్రామం నుంచి వచ్చిన కాలనీ నుంచి వచ్చిన మన ముఖ్య కార్యకర్త సోదరులు, నాయకులకు, మా మహిళా సోదరులకు, మీడియా మిత్రులకు మీ అందరికీ శిరస్సు వచ్చి చేతులు జోడించి నమస్కారం తెలియపరుస్తాం. నిన్న కాక మొన్ననే 3 మండలాలు నర్సంపేటలో కంప్లీట్ చేసుకున్నాం. ఎక్కడ చూసినా కూడా ఒక్కొక్క మండలాల్లో అంటే కార్యకర్తలు కనిపిస్తూ ఉంది, అరే ఎంత పొరపాటు జరిగిపోయింది, ఇంత పని చేసాం, ఈ జనాలకు అసలు ఎందుకు అర్థం కాలేదు, అసలు ఏ ఊరు పోయినా నీళ్ళకు కొదవలేదు, రోడ్లకు కొదవలేదు అని వాళ్ళ మాటలు వింటా ఉంటే ఒకటే అనిపించింది నాకు, మన కార్యకర్తల లోపం లేదు, పెద్దిగారి లోపం లేదు. ఒకటే ఈసారి ఎలక్షన్స్ నేను అనుకుంటే నా రాజకీయ జీవితంలో కూడా, నేను నాకు 15 ఏళ్ళ రాజకీయ జీవితం కావచ్చు, మా నాన్నగారు 40 ఏళ్ళ రాజకీయ జీవితం చూసి ఈసారి ఎలక్షన్స్ అయినట్టు నేను అనుకుంటే ఎప్పుడు నా భూతో నా భవిష్యత్ జరగవు, అంతేనా కదా?
ఎందుకంటే జనాలు ఏమనుకున్నారు, కేసీఆర్ సార్ మంచోడు, మా పెద్ద బాగా పాకాల వాగు సంబంధించి 2 పంటలు పండేటట్టు నీళ్లు తీసుకొచ్చిండు, పన్నులు తీసుకొచ్చిండు, గ్యాస్ సంబంధించిన పైప్ లైన్ రాష్ట్రంలోనే ఏ స్కీము ఏ నియోజకవర్గంలో ఏ మంత్రుల నియోజకవర్గంలో లేదు, కానీ ఒక నర్సంపేటలోనే పెద్ద తీసుకొచ్చిండు. నన్ను ఒకరోజు స్వయంగా తీసుకుపోయి ఆ గ్యాస్ సంబంధించిన కనెక్షన్ కూడా అన్న నాతోటే ఆ రోజు ప్రారంభించిండు, చూపించి. అక్కడెక్కడ అండర్ గ్రౌండ్ లో లైన్ వేస్తుంటే నాకు చెప్పిండు, అమ్మ రాష్ట్రంలో ఎక్కడ లేదు, ఇక్కడ సివిల్ సప్లై కార్పొరేషన్ చైర్మన్ ఉండే ఆ రోజు అన్న పోయినసారి. అప్పుడు ప్రత్యేకంగా ముఖ్యమంత్రి కేసీఆర్ గారితో ఆ రోజు మాట్లాడి వారు ఎమ్మెల్యే కాకున్నా కూడా ఒక ప్రాజెక్ట్ ఇక్కడ తీసుకొచ్చి చేసిందంటే ఎంత పనిమంతుడో, ఈ నర్సంపేట అభివృద్ధి కోసం ఏ విధంగా కృషి చేస్తాడో, ఆయన పని ఆయన నిబద్ధత అనేది స్పష్టంగా ఆ పనుల రూపంలో మనం ఓడిపోయినాం కావచ్చు, పెద్దగా ఎమ్మెల్యేగా ఓడిపోయి ఉండొచ్చు, కానీ ఆ గ్రామాల్లో ఊర్లో కాళ్ళు ఎక్కడ తట్టినా పెద్ది తీసుకొచ్చిన పనులు, దాంతోపాటు కేసీఆర్ గారి ఆశీస్సులో పనులు తప్ప వేరే ఏం లేదు. అందుకే ప్రతి మండలం మాట్లాడేటప్పుడు ఒకటే మాట, ఇప్పుడు చూస్తా ఉంటే దాదాపు 200 కోట్ల రూపాయలు మన నర్సంపేట నియోజకవర్గంలో మన కేసీఆర్ గారు ఇచ్చిన జీవోలు, పెద్ది సుదర్శన్ రెడ్డి గారు తీసుకొచ్చిన జీవోలు పనులు ప్రారంభించడం కాదు, ఆ క్యాన్సలేషన్ చేసే పనిలో ఇక్కడ నాయకులు ఉన్నారు, ఇక్కడ ఉన్న కాంగ్రెస్ శాసనసభ్యులు ఉన్నారు, అవునా కదా? వాళ్ళు పోయినసారి మీకు గుర్తు చేయాలి, పోయినసారి ఏమో కాంట్రాక్టర్లకు టెండర్లు వాళ్ళు వేసి కాంట్రాక్టులు తెచ్చుకున్నాక పనులు చేయకుండా, ఎందుకంటే పెద్ద ఎమ్మెల్యే ఉన్నాడు కాబట్టి ఆ ఊళ్ళో రోడ్డు పోస్తే ఎక్కడ ఆయన మంచి పేరు వస్తుందో అని చెప్పి ఆ రోజు ఆ విధంగా రోడ్లు ఆపారు. అప్పుడు మీరు వంట వారితో రోడ్లు ఎక్కిరు, అవునా కదా? అవును. ఈసారి విచిత్రం ఏంటంటే రోడ్లు వచ్చిన తర్వాత రోడ్లు క్యాన్సిలేషన్ చేసి ఎంతసేపు కక్షపూరితమైన తప్ప ప్రజల శ్రేయస్సు కోరి ప్రజల కొరకు చేసే నాయకులు ఇక్కడ ఎవరు లేరు. ఇక్కడ ఉదాహరణ అదే అన్నమాట. కానీ మీరు దయచేసి, ఎందుకంటే ప్రతిసారి మాట్లాడుకున్నప్పుడల్లా బాధ అవుతా ఉంది, కానీ ఈసారి ప్రజలు ఇప్పుడు బాధపడుతున్నారు. మొన్న ఎలక్షన్లు ఏమనుకున్నారు, బ్రహ్మాండంగా రైతు బంధు వస్తుంది, కేసీఆర్ ఇచ్చింది, కేసీఆర్ కిట్ వస్తుంది, న్యూట్రిషన్ కిట్ వస్తా ఉంది, రైతు బీమా వస్తుంది, అన్ని బాగున్నాయి. కానీ ఈ కాంగ్రెస్ వాళ్ళు కొత్తగా చెప్తారు కదా, 6 గ్యారెంటీలు అంటున్నారు, పెన్షన్ పెంచుతా అన్నారు. ఇక పాపం అంతమంది రూరల్ ఏరియా, మీ దగ్గర అయితే నర్సంపేటలో అయితే చాలా మంది కూడా రైతులందరూ కూడా వరి పండించుకునేటోళ్ళు ఉంటారు. అందరు ఏమనుకున్నారు, 2 లక్షల రుణమాఫీ, అబ్బా 2 లక్షల రుణమాఫీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేస్తా అంటున్నారు కదా, ఇవన్నీ అయితే అని చెప్పేసి ఒక ఆశపడి, వాళ్ళ ఆశపడి మోసపోయి మొన్న ఎలక్షన్స్ లో మార్పు అనే ఒకటే ఒక నినాదంతో వాళ్ళు చేయి గుర్తు ఓటేసి మన ఎమ్మెల్యేలు గెలిపించారు. కానీ అతి తక్కువ టైంలో ఈ 3 నెలల్లో నేను అనుకుంటే ఏ ప్రభుత్వానికి ఇంత తక్కువ టైంలో చెడ్డ పేరు రాదు కావచ్చు, కాంగ్రెస్ పార్టీకి ఆ చెడ్డ పేరు మూట కట్టుకుంది, వాస్తవం కదా?
3 నెలల 20 రోజుల్లోనే మనం పెళ్లిళ్ళకు పోయినా, పేరెంటాలకు పోయినా, ఏ చావు పోయినా ఎదుట పడి వాళ్ళే అంటాం. నిన్న నేను సత్యవతి రాజు శంకర్ నాయక్ గారు ఆలేరు అన్న గ్రామంలో చీర ఫంక్షన్ పోయినా, మాకు మా ముందు గుంపు వస్తా ఉంది, ఆడవాళ్ళ గుంపు. దండం పెట్టగానే అంట వాళ్ళకు వాళ్ళే అంటారు, మొన్న మేము చేయి గుర్తుగా వేసినాం కానీ ఈసారి మాత్రం కారుకే వేస్తాం. మేము ఎమ్మటే అయిపోయినాం. ఎందుకమ్మా అని అడిగినాం. ఈసారి మాకు 2500 ఇస్తా అన్నారు, కాంగ్రెస్ వాళ్ళు ఇయ్యలే, ఇక నమ్మేది లేదు. కాబట్టి ఖచ్చితంగా మీరేం అడగాల్సిన అవసరం లేదు. మేము ఎంపీ ఎలక్షన్ లో బీఆర్ఎస్ అభ్యర్థిని గెలిపిస్తేనే కాంగ్రెస్ వాళ్ళకి చెప్ప దెబ్బ పడ్డట్టు ఉంటది, సచ్చుకుంటే వాళ్ళు ఇస్తారని చెప్పేసి వాళ్ళ ఆలేరు గ్రామం నెల్లికుదురు మండలంలో ఉన్న అందరు మహిళా సోదరులు ఎదురుపడి చెప్పాడు. అనిపించింది అరే అంటే ప్రజల్లో మార్పు వచ్చింది. మనము ఎమ్మెల్యే ఎలక్షన్స్ లో ఊరు ఊర వాడవాడ కళాకారులతో డప్పులతో పాటలతో వెళ్ళి ప్రచారం చేసినాం. కానీ ఇప్పుడు ఈసారి ఎంపీ ఎలక్షన్ అంతా అవసరం ఏం లేదు. ప్రజలే అనుకుంటారు, అరే ఖచ్చితంగా కేసీఆరే రావాలి, కేసీఆరే కావాలి, ఖచ్చితంగా ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి కవితతో పాటు మిగతా అభ్యర్థులందరూ గెలిస్తేనే ఇక్కడ రేవంత్ రెడ్డి భయం ఉంటది, కాంగ్రెస్ పార్టీకి భయం ఉంటది అని చెప్పేసి ఇవాళ వాళ్లే ప్రజలే నిర్ణయించుకుంటా ఉన్నారు. ప్రతిరోజు అన్ని గ్రామాలు తిరుగుతూ, మండలాలు తిరుగుతున్నాం. మన ఎంపీ అభ్యర్థిగా మన పార్లమెంట్ సెగ్మెంట్ లో మొత్తం 52 మండలాలు ఉన్నాయి. మొత్తం 45 మండలాలు, 7 మున్సిపాలిటీలు అన్ని తిరుగుతూ ఉన్నాం. ఎక్కడ చూసినా ఇదే మార్పు కనపడతా ఉంది. వాళ్ళ ఎమ్మెల్యేలు ఉండొచ్చు కాక, కానీ ప్రజలు మనమేనే అంటున్నారు. అది మాత్రం వాస్తవం, సత్యం. ఉదాహరణ చెప్తా మీకు, మొన్న మానుకోటలో రేవంత్ రెడ్డి గారు వచ్చిర్రా? ఏమైంది సభ? ఏమైంది? ఏమైంది సభ? తుస్సా పుస్సా ఆగమైపోయింది, పరేషాన్ అవుతారు వాళ్ళు. అరే ఎమ్మెల్యే ఎలక్షన్లు వీళ్ళేసే విజిలేసే, ఇవాళ ప్రభుత్వం ఉంది, ఎమ్మెల్యేలు ఉంటారు, కానీ సభ ఎక్కడ పోయి, జనాలు ఎక్కడ పోయి? వాళ్ళు లక్ష జనాభా అన్నారు, పాడు లక్ష ఎక్కడ, 10,000 మంది లేకుండా 10,000 జనాలు ఎవరు కూడా సుముఖంగా లేరు. చీకొట్టే పరిస్థితి ఇవాళ ఏర్పడ్డది. మనకు ఆ సభలే చాలు, అంతేనా కదా? మన కేసీఆర్ సార్ సభకు వస్తుంటే ఎట్లుంటుండే, హెలికాప్టర్ తిరుగుతాదంటే జనం కిరీటాలాగే, అవునా కదా? ఎట్లుండే అసలు, అసలు అది వేరే ఉండు. కానీ ఇక్కడ చూస్తే కిటకిటలాడుతారు, వీడు తల్లాడే పరిస్థితి ఏర్పడ్డది, అటువంటి పరిస్థితి ఏర్పడ్డది. ఇవాళ చూడండి మీరు, కాంగ్రెస్ వాళ్ళు ఏమంటుందో అన్న మాట్లాడకుండా చెప్పిండ్రు. నిన్న మానుకోటకు వచ్చి రేవంత్ రెడ్డి ఏమంటాడు, ఎందుకంటే ఇంతకుముందు ఏం చెప్పిండు, 2 లక్షల రుణమాఫీ డిసెంబర్ 9 చేస్తా అన్నాడు. పాపం జనాలు నమ్మే ఓట్లేసారు. ఇక నమ్మే పరిస్థితి లేదుగా. మానుకోటకు వచ్చి భద్రాద్రి రాముల వారి సాక్షి చెప్తానా, ఆగస్టు 15 గంట చేస్తాడట. సరే ఓకే బై, ఏ ఆగస్టు 15 చేస్తావు చెప్పు?
ఈ ఆగస్టు 15, వచ్చే ఆగస్టు 15, ఆ వచ్చే ఆగస్టు 15 చెప్పు. ఇక్కడ డేటు ప్రజలు ఏదో నమ్మిద్దామని చూస్తారు కానీ ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. ఆగస్టు 15 అని చెప్పడం కూడా ఎందుకు అనుకుంటారు? జూన్ నెలలో లోకల్ బాడీ ఎలక్షన్స్ వస్తాయి, మున్సిపాలిటీ ఎలక్షన్లు వస్తాయి, సర్పంచ్ ఎలక్షన్లు వస్తాయి, జెడ్పీటీసీ ఎలక్షన్ ఇవన్నీ వస్తాయి కదా. ఆ లోపు నమ్మశక్యం కావాలంటే ఆగస్టు 15 ఆ లోపు ఎలక్షన్లు అయిపోవాలి. ఇటువంటి కళ్ళబుల్లి లుచ్చా మాటలన్నీ కాంగ్రెస్ వాళ్ళు చెప్తారు. కానీ జనాలు ఎవరు నమ్మరు. జనాలంత పిచ్చోడు కాదు. ఇప్పటికే చెంపలు కొట్టుకుంటారు. కేసీఆర్ పోగొట్టుకొని పొరపాటు జరిగిందని చెంపలు కొట్టుకుంటా ఉన్నారు. ఇక మన నర్సంపేటలో పెద్ద దయ వల్ల పాకాల నీళ్లు ఉండడం వల్ల రైతులకు అంతంత నీళ్లు వస్తున్నాయి. కానీ అవునా కదా, మానుకోట డోర్నాకలు తల్లాడి గోసపడతారు. అసలు పొలాలు ఎండుకపోయి తాగడానికి దేవుళ్ళ పేరు చెప్పి దేవుళ్ళ మీద ప్రమాణాలు చేసుకుంటారు. రాముల వారి మీద ప్రమాణం, అక్కడ భూమికి వెళ్ళిపోతే యాదగిరిగుట్ట మీద ప్రమాణం, అవునా కదా? అదే గద్వాలకు పోతే జోగులాంబ మీద ప్రమాణం వేసి జనాలకు నమ్మశక్యం కావాలని కాంగ్రెస్ వాళ్ళు ఓట్లు అడుగుతారు. మరి బీజేపీ వాళ్ళు ఏం చేస్తున్నారు? ఎవరు చూసి అడుగుతారు ఓట్లు? దేవుడి పేరు చెప్పి ఓట్లు అడుగుతారు, రాముడు పేరు చెప్పి ఓట్లు అడుగుతారు. కానీ బీఆర్ఎస్ పార్టీ ఎవరు చెప్పి ఓట్లు అడుగుతాంది? కేసీఆర్, రైతులు, ప్రజలు. మన బీఆర్ఎస్ పార్టీ మాత్రం భగవంతుని కూడా నమ్ముకుంది, విశ్వాసం పెట్టుకుంది. కానీ ఇవాళ రైతులను మీద విశ్వాసం పెట్టుకొని వారిని నమ్ముకొని ఓట్లు అడుగుతున్నాం మనం. ప్రజలను వాళ్ళ మీద నమ్మకం పెట్టుకుని ఓట్లు అడుగుతున్నాం. ఇది మన బీఆర్ఎస్ పార్టీ. ప్రజల పక్షాన ఉండేది బీఆర్ఎస్ పార్టీ. అందుకే చెప్తున్నా అన్నలారా, మీకు ఏదైతే పెద్ద ఇంతకుముందు చెప్తున్న ప్రతి ఒక్క మాటకి వారికి నేను సొంత తోబుట్టును అవుతా. ఇన్ని రోజులు పోయిన 5 ఏళ్ళు పెద్ద సమర్థవంతుడు, పనివంతుడు, ఏ కష్టాలు వచ్చినా ఏ ఇబ్బందులు అయినా మన నియోజకవర్గం వరకు పూర్తి స్థాయిగా వారు కృషి చేస్తున్నారు. ఇవాళ వాళ్ళు శాసనసభ్యులుగా లేరు. 6-5 ఏళ్ళలో నాతో పనితనం మీకు తక్కువ పనే పడ్డది నాతోటి. కానీ ఈ 5 ఏళ్లలో పెద్ద అన్నకు మీ అందరికీ అండగా నేనుండి ఆడబిడ్డగా ఉండి ప్రశ్నించే గొంతుకనైతా.